వేదిక మీద ఉన్న మండల పెద్దలందరికీ, వేదిక ముందున్న నాయకులు, మరి ముఖ్యంగా ఈరోజు మాతో కలిసి నడవటానికి, మీ గ్రామాల అభివృద్ధి పరుచుకోవటానికి, నాణ్యమైన ఒక చక్కటి రాజకీయం చేయటానికి మాతో కలిసి నడవటానికి ఈరోజు ముందుకొచ్చిన మామిడి లక్ష్మీ కొండాజీ గారి నార్పాడు ఎంపీటీసీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే బైలపూడి దేవుడు బాబు సబ్బవరం టూ ఎంపీటీసీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. సింగంపల్లి శ్రీనివాసరావు అమృతపురం ఎంపీటీసీని, సబ్బవరం శ్రీను సబ్బవరం త్రీ ఎంపీటీసీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. గండి వెంకటరమణ వైస్ సర్పంచ్ అమృతపురం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే షేక్ మదీనా వైస్ సర్పంచ్ బాటజంగాలపాలెం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. బోలం శంకర్రావు సర్పంచ్ అభ్యర్థి బాటజంగాలపాలెం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కొల్లి కృష్ణ ఒకటో వార్డు మెంబర్ సబ్బవరం, సింగంపల్లి ఎరుకునాయుడు ward member Amruthapuram, Odisela Simmanna ward member, Paraju Sanyasiraju ward member, Animireddy Ramana ex ward member, Animireddy Satyam ex ward member, Gandi Satyababu చెరువు డైరెక్టర్, గండి సీను చెరువు director, Gandi Sanyasirao ex ward member, దొగ్గ సింహాచలం పాల సొసైటీ అధ్యక్షులు, జట్టి హేమంత్ కుమార్ మండల సోషల్ మీడియా ప్రచార విభాగం అధ్యక్షులు, మామిడి శంకర్రావు పిఎస్. మీరందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. చాలా నా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మీ ఆశయాలు కానీ, మీ ఆశయాలు కానీ, ప్రజలకు మీకు ఇచ్చిన మాట కానీ, భవిష్యత్తులో మీరు మీ రాజకీయ జీవితం ఎలా ఉండాలని మీరు కోరుకుంటున్నారో, మిమ్మల్ని పాత వాళ్ళని అందరినీ కూర్చోబెట్టి ఎవ్వరి గౌరవం తగ్గకుండా అన్నదమ్ముల్లాగా మీరు కలిసి ఉండండి. ఏదొచ్చినా నాకు చెప్పండి. వెంకటేశ్వరరావు గారు ఉంటారు అన్నయ్య, ఆయన రోజు అందుబాటులో ఉంటాడు. నేను కూడా వారానికి ఒకసారి ప్రజా దర్బారు పెడతానని చెప్పాను. మళ్ళీ రెండు మూడు రోజుల్లో ప్రజా దర్బారు కూడా మన దగ్గర ఉండబోతా ఉంది. అన్ని విషయాల్లో అధికారులు కూడా మళ్ళీ రేపు ఎల్లుండి ట్రాన్స్ఫర్ లో ఉంటాయి. పనిచేసే వాళ్ళని ఎంచి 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 టైం అయిపోయిన వాళ్ళని మార్చి పనిచేసే వాళ్ళని తెచ్చుకుంటా ఉన్నాం. పనిచేసే వాళ్ళని ఏమైనా అధికారులు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి సంక్షేమ విషయంలో పార్టీలకి, మతాలకి, కులాలకి, వర్గాలకి అతీతంగా మీ పంచాయతీలో అభివృద్ధి చేసే తీరుతాం. అభివృద్ధి మన ఎజెండా, అభివృద్ధి మన నినాదం, అభివృద్ధి మన తాలూకా ఆలోచన అని చెప్పి మనం ఒక్కసారి మనవి చేస్తూ, మీ అందరి రాక మాకు చాలా ఆనందాన్ని, బలాన్ని ఇచ్చింది. భవిష్యత్తులో ఇంకా చాలా మంది టచ్లో ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎక్కడ తీసుకున్నా మా అన్న వెంకటేశ్వరరావు కూడా చెప్పా, ఇక్కడ ఉన్న నాయకులు కూడా చెప్పా, మీరు ఎక్కడ తీసుకున్నా ముందు మన మిత్రపక్షాలతో కానీ మన జనసేనతో కానీ ఆ ఊర్లో ఏదన్నా గ్యాప్ ఉంటే దాన్ని సరిచేసి జాగ్రత్తగా మాట్లాడి అందరూ అన్నదమ్ముల్లాగా కలిసి పనిచేసుకునే విధంగా. యలమంచిలి కొత్త అయినా అక్కడ కూడా ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేస్తే బ్రహ్మాండంగా అక్కడ కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేశాం. ఇప్పుడు నేను యలమంచిలిలో నియోజకవర్గంలో కార్యక్రమానికి వెళ్ళి వస్తా ఉన్నాను. అక్కడ మండలం మండలం మునగపాక మండలం నాయకులంతా కూడా గతంలో నేను ఉన్నప్పుడు ఎలా ఉండేదో తలుచుకుని వాళ్ళు ఎంతో అపూర్వ స్వాగతం చెప్పబట్టే మీ దగ్గరికి రావడానికి కూడా కొంత లేట్ అయింది. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజల్లో అభిమానించే వ్యక్తులను నిలుపుకున్నవాడే నిజమైన రాజకీయ నాయకుడు అవుతాడు. ఆ ఆ ఆలోచనతో, ఆ అనుభవంతో చెప్తా ఉన్నాను. ఈ రోజు వచ్చిన వాళ్ళకు కానీ, గతంలో నాతో ప్రయాణిస్తున్న వాళ్ళకు కానీ, భవిష్యత్తులో రాబోయే వాళ్ళకు కానీ, మా మిత్రపక్షమైన తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిలో ఉన్న వాళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, బయట మీరు విన్నావన్నీ నిజాలు కాదు, బయట చూసినవి మాట్లాడుకున్న అన్ని నిజాలు కాదు. కూటమి మూడు పార్టీల అభ్యర్థులుగా, మూడు పార్టీల కార్యకర్తలు, నాయకులు కానీ, ఇప్పుడు వస్తున్న వాళ్ళు కానీ, భవిష్యత్తులో రాబోయే వాళ్ళు కానీ అందరినీ కూడా నా కుటుంబ సభ్యులుగా భగవంతుని సాక్షిగా చూసుకుంటానని కూడా నేను మాట్లాడండి. బయట ఏదో వింటారు మీరు, వర్గాలు అంటారు, గొడవలు అంటారు, ఏమేమి అంటారు. మనకు కావాల్సిందల్లా అభివృద్ధి, అభివృద్ధి, అభివృద్ధి. నేను మళ్ళీ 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 చెప్తున్నాను, ఈ సంవత్సర కాలంలో నిన్ననే నాలుగో తారీఖు మనం గెలిచి సంవత్సరం అయింది. సంవత్సర కాలంలో అర్బన్లో కానీ, రూరల్లో మూడు మండలాల్లో కానీ నూట పాతిక కోట్లు రేపొద్దున పన్నెండు పదమూడో తారీఖు నా పుట్టినరోజు నాడు ఒక బుక్ రిలీజ్ చేస్తున్నాను. నూట పాతిక కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఖజానాలో డబ్బులు లేనప్పుడే నూట పాతిక కోట్లు మనం ఖర్చు పెట్టుకున్నాం, నిధులు తెచ్చుకున్నాం. అంటే రేపొద్దున్న నుంచి ప్రభుత్వం ఇప్పుడు స్టేబుల్ అయ్యింది, ఆదాయం వస్తాంది, ఆదాయం పెరిగింది. రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఇప్పుడు పార్టీలోకి వచ్చే వాళ్ళ గౌరవాలు తగ్గకుండా, గతంలో నాతో ఉన్న వాళ్ళ గౌరవాలు తగ్గకుండా, మీ నిర్ణయం మంచి నిర్ణయం అనే విధంగా మీ గ్రామాల్లో మీరు తలెత్తుకు తిరిగే విధంగా మీకు పనులు చేస్తానని చెప్పి మాటిస్తా ఉన్నాను. పదమూడో తారీఖు నా పుట్టినరోజున బుక్ రిలీజ్ చేస్తున్నాం. ఆ బుక్ మనం చేసిన కార్యక్రమాలు సంవత్సరంలో అన్ని కూడా, అంటే నోటితో చెప్తే అబద్ధాలు చెప్పొచ్చు. నేను ఒకసారి బుక్ మీద పెట్టాను అంటే అది నిజం కాకపోతే నన్ను నిలదీస్తారు. ఈ మీడియా మిత్రులు ఊరుకోరు, ప్రతిపక్షాలు ఊరుకోరు, చేయని పనులు ఎందుకు చెప్పుకు తిరుగుతున్నాడు అంటారు. కాబట్టి నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా, నేను ఏం చేశానని చెప్పానో అవన్నీ పదమూడో తారీఖు బుక్ రూపేనా మీ ముందు పెడుతున్నానని కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నా. నిరంతరం ప్రజల మధ్యలో ఉండి, నిరంతరం మంచి చెడు, మీ కష్టాల్లో, సుఖాల్లో, మీ ఆనందంలో, బాధలో, అన్ని విషయాల్లో కూడా మీతో కలిసి ఉంటాను, మీ కుటుంబ సభ్యులాగా ఉంటానని చెప్పి మళ్ళీ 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 చెప్తా ఉన్నాను. మీకు ఒకటే నేను హామీ ఇస్తా ఉన్నా, మీ పంచాయతీలు మనకున్న యాభై నాలుగు పంచాయతీలు మూడు మండలాల్లో కానీ